చాలా మంది ఒక ఆయన అంటాడు ఊర్లో, ఏం తమ్మి మరి మన మన బీసీఓని కోటేయాలి కదా, మరి నువ్వు ఆ రెడ్డి గారి దగ్గర ఉన్నావు తమ్మి, నువ్వు బీసీ కదా అని అంటే, లేదన్నా మేము ఇరవై ఏళ్ళ నుంచి కాంగ్రెస్ అన్నా, మా తాత కాంగ్రెసే, మా నాయన కాంగ్రెసే, నేను కాంగ్రెసే. ఇంకొక ఆయన ఏ మేము పుడితే పుడితేనే మేము టీఆర్ఎస్ పార్టీలు ఉన్నామన్నా, ఇక దానికే అన్నా మేము చస్తే కూడా అదే కప్పాలి నా మీద. వీళ్ళు మన బీసీలు వాళ్ళు. ఇక ఈ పెద్ద కులాల వాళ్ళు చూడు వీళ్ళు పార్టీలు ఎట్లా మారుతారో. డీకే అరుణ ముందుగాల తెలుగుదేశం పార్టీలు ఉండే, తర్వాత కాంగ్రెస్లో జొర్రింది, ఆడికేని సమాజ్వాదీ పార్టీలోకి పోయింది, ఆడికేని మళ్ళా కాంగ్రెస్లో జొర్రింది, ఆడికేని ఇప్పుడు బీజేపీలోకి వచ్చింది. ఐదు పార్టీలు మారింది చూడు. ఓ రెడ్డి ఆమె ఐదు పార్టీలు మారింది. ఇక ఈయన జగ్గారెడ్డి ఫస్ట్ బీజేపీలో ఉండే, తర్వాత టీఆర్ఎస్లో చేరిండు, తర్వాత కాంగ్రెస్లో చేరిండు, తర్వాత బీజేపీలో చేరిండు, మళ్ళా కాంగ్రెస్లో చేరిండు. ఐదు సార్ల పార్టీలు మారిండు చూడు జగ్గారెడ్డి. రెడ్లు ఎట్లా మారుతారు, రెడ్లు వెలమలు ఎట్లా మారుతారో పార్టీలు మీరు గుర్తుపెట్టుకోరు. ఇక్కడ ఈయన జూపల్లి కృష్ణారావు గారు కాంగ్రెస్ పార్టీలో ఉండే ఫస్ట్, ఆ తర్వాత ఇండిపెండెంట్, ఆ తర్వాత కాంగ్రెస్, ఆ తర్వాత బీఆర్ఎస్, మళ్ళా కాంగ్రెస్. ఐదు సార్లు మారిండు పార్టీ. వీళ్ళు పార్టీలు ఎలా మారుతారో చూడండి. ఇక కేసీఆర్ ఫస్ట్ కాంగ్రెస్, తర్వాత తెలుగుదేశం, తర్వాత టీఆర్ఎస్, బీఆర్ఎస్ ఏదో ఒకటి పెట్టుకుండు. ఈయన మూడు సార్లు మారిండు. ఇగో Ponguleti Srinivasa Reddy Y S R Congress party, T R S party, Congress party, మళ్ళా మూడు పార్టీలు మారిండు. ఇగో ఈయన యనుమల రేవంత్ రెడ్డి, ఈయన ఫస్ట్ బీజేపీ, తర్వాత టీఆర్ఎస్, తర్వాత తెలుగుదేశం, తర్వాత కాంగ్రెస్. మళ్ళా నికార్సైన కాంగ్రెస్ కార్యకర్తలు సీనియర్ల సీనియర్ నాయకులను రాసుకుంటారు వీళ్ళు. ఇగో తుమ్మల నాగేశ్వరరావు గారు తెలుగుదేశం పార్టీ, టీఆర్ఎస్ పార్టీ, మళ్ళా కాంగ్రెస్ పార్టీ. ఇగో N M Srinivasa Reddy T R S party, B J P party, Telangana ఇంటి పార్టీ, ఆ తర్వాత బీజేపీ పార్టీ, మళ్ళా కాంగ్రెస్ పార్టీ, ఇన్ని మారిండు. ఇగో Eleti Maheshwar Reddy Prajarajyam party, Congress party, మళ్ళా బీజేపీ పార్టీ. వీళ్ళు పార్టీలు ఎట్లా మారుతారో చూడ్రి. ఈయన కసిరెడ్డి నారాయణ రెడ్డి ఇండిపెండెంట్, టీఆర్ఎస్, మళ్ళా Congress. Konda Vishweshwar Reddy T R S, Congress, B J P. Komatireddy Rajagopal Reddy Congress, B J P, Congress. Gandra Venkataramana Reddy Congress, T R S. వీళ్ళు మారుతూనే ఉంటారు. ఇక ఇగో గూడెం మైపాల్ రెడ్డి ఫస్ట్ బీఎస్పీ నుంచి, ఆ తర్వాత బీఆర్ఎస్, ఆ తర్వాత కాంగ్రెస్. ఇగో చామకూర మల్లారెడ్డి తెలుగుదేశము, బీఆర్ఎస్, ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్ తో టచ్ లో ఉన్నాడు. చామల కిరణ్.